జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వాలి. కాకపోతే ఆయన వీకెండ్ రిలాక్సేషన్ మాత్రం బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఇది కొంతమంది కార్యకర్తలు ఓపెన్గా కూడా మాట్లాడుకుంటున్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు వీకెండ్ వచ్చేసరికి బెంగళూరు వెళ్ళిపోతున్నారు, యలహంక ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటున్నారు. కాకపోతే ఓకే, ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు అలాగా రిలాక్స్ కోసం ఆయన అక్కడికి వెళ్తూ ఉంటారు అని చెప్పేవాళ్ళు కొంతమంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చాలా హాట్ హాట్గా రాజకీయాలు నడుస్తూ ఉంటే ఏమీ పట్టనట్టు ఆయన అక్కడికి వెళ్ళి కూర్చోవడం ఏంటి అనేవాళ్ళు కొంతమంది. ఎందుకంటే ఇక్కడ కూడా ఆయనకు అద్భుతమైన ప్యాలెస్ ఉంది. కాకపోతే ఎందుకో ఓటమి పాలైన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా తాడేపల్లిలో ఉండడానికి ఇష్టపడట్లేదు, అందుకు బెంగళూరు లేదంటే ఇంకా టైం ఉంటే లండను ఇలా తిరుగుతున్నారు తప్ప ఇక్కడ ఉండట్లేదని. అలాగే ఆయన వేసిన షెడ్యూల్స్ కూడా ఏవైతే ఉన్నాయో ఆ ఫీజు రియంబర్స్మెంట్ కోసం ధర్నాను, ఉద్యమాలు చేస్తానో, లేదంటే కార్యకర్తలను కలుస్తాం, ఇవి కూడా ఒక డేట్ ప్రకటిస్తున్నారు తప్ప అది వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప దాని మీద సీరియస్గా దృష్టి సారించట్లేదు. కాకపోతే ఎక్కడికక్కడ ఆ మండల అధ్యక్షుల్ని, జిల్లా అధ్యక్షుల్ని, రీజనల్ కోఆర్డినేటర్ని వీళ్ళని మాత్రం ఇమీడియట్గా నిర్మిస్త నియమిస్తున్నారు. వాళ్ళని అక్కడ ఆ కార్యకలాపాలు అయితే చక్కబెట్టుకోమంటున్నారు. ఎందుకంటే ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి కదా. కానీ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి యాక్టివిటీ మాత్రం కనిపించట్లేదు అనేది. ఇప్పుడు రేపొద్దున్న వల్లభనేని వంశీని పరామర్శించిన తర్వాత ఆయన మళ్ళీ తాడేపల్లిలో ఒక కీలకమైన ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంటుంది అనేది, అందులో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారనేది. ప్రకటించడం అయితే ప్రకటిస్తారు, ప్రణాళిక అయితే రూపొందిస్తారు. కానీ అది ఆచరణలో పెట్టుకోవడం మాత్రం మళ్ళీ వాయిదాల పద్ధతిలో ఆలస్యంతో ముందుకెళ్తున్నారు. కానీ ఈసారి ఆయన పెట్టే ప్రెస్ మీట్లో క్లారిటీ రావాల్సింది ఏంటి అంటే, ఒకటి రేపు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి వైసీపీ స్టాండ్ ఏంటి, అలాగే ప్రజల్లోకి వెళ్ళే విషయంలో వైసీపీ స్టాండ్ ఏంటి, అలాగే వల్లభనేని వంశీకి సంబంధించి అరెస్టుకు సంబంధించి ఏం మాట్లాడతారు ప్రభుత్వానికి సంబంధించి, అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల వేడి కూడా కాస్తంత హాట్ హాట్గా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఇంకా పది రోజులే ఉన్నాయి పట్టుమని ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ డ్రాప్ అక్కడ పట్టించుకోవట్లేదు. కానీ దానికి సంబంధించి ఏం మాట్లాడతారు, ఒకవేళ కూటమి అభ్యర్థి ఓటమి పాలైతే గనక వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం, దానికి సంబంధించి ఆ దిశగా ఉన్న ప్రణాళికలు రూపొందిస్తారు. చాలా క్లారిటీ రావాల్సిన అవసరం, చాలా విషయాల్లో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందుంది. ఏం మాట్లాడతారనేది అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు.